ఆధునిక సమాజంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేకపోవడంతో చిన్నారులకు కథలు చెప్పే అవకాశం తాతయ్య, నాయనమ్మలకు ఉండటం లేదు. కథలు వినేందుకు పిల్లలు కూడా ఆసక్తి చూపటం లేదు. సమయం దొరికితే టీవీలు, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లో ఆటలు, పుస్తకాలతో గడిపేస్తున్నారు. ఎంతటి విద్యావంతులైనా సంస్కారం లేకుంటే ప్రయోజనం ఉండదు. ఈ తరుణంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సాంస్కృతిక సలహాదారు, ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు సూచనతో విలువలతో కూడిన విద్యను అందించేలా ప్రభుత్వం ఆలోచన చేసింది. ఇందులో భాగంగా పల్నాడు జిల్లాలో 293 ప్రభుత్వ పాఠశాలల్లో 6 నుంచి 10వ తరగతి వరకు చదివే 70,609 మంది విద్యార్థులకు విలువల విద్యా పుస్తకాలను పంపిణీ చేశారు. పాఠశాల స్థాయిలోనే మత్తు పదార్థాలకు అలవాటు పడటం, ఈవ్టీజింగ్, మితిమీరిన వేగంతో వాహనాలు నడపటం వల్ల ప్రమాదాల బారిన పడటం వంటి ఘటనలు నిత్యకృత్యంగా మారాయి. క్రమశిక్షణ తప్పి బాలలు లక్ష్య సాధనకు దూరంగా పయనిస్తున్నారు. సెల్ ఫోన్ వినియోగం, సినిమాలు, టీవీలు వారిపై పెను ప్రభావం చూపిస్తున్నాయి. దీంతో కూటమి ప్రభుత్వం పిల్లలకు నైతిక విలువలతో కూడిన విద్యను చెప్పాల్సిన బాధ్యతను గుర్తించింది. రాష్ట్ర విద్యా పరిశోధన, శిక్షణ మండలి ఆధ్వర్యంలో 6 నుంచి 10వ తరగతి విద్యార్థుల భవితకు సోపానాలుగా ఉపయోగపడే విలువల విద్య పేరుతో పాఠ్య పుస్తకాలను రూపొందించింది. నైతిక విలువలు, సంస్కారం, వినయం, నిజాయితీ, కుటుంబ సంబంధాలు పెంచేలా తరగతుల వారీగా పాఠ్యాంశాలను రూపొందించారు. నైతిక విలువలు, సంస్కారం, వినయం, నిజాయితీ, కుటుంబ సంబంధాలు పెంచేలా తరగతుల వారీగా పాఠ్యాంశాలను రూపొందించారు. 6వ తరగతి విద్యార్థులకు తోరణాలు, 7వ తరగతికి మనోవికాసం, 8కి సూక్తి సుధ, 10వ తరగతి విద్యార్థుల కోసం అమృతధార పేరుతో పుస్తకాలు రూపొందించారు. 6వ తరగతి పుస్తకంలో సాయం చేద్దాం, యోగ్యతకే అధికారం, సాటిలేని మేటి, నడత, గుణం తదితర అంశాల్లో కథలు రూపొందించారు. 7, 8 తరగతుల వారి కోసం నిషిద్ధం, దృష్టికోణం, సుజనుడు, కుటుంబ విలువలు, దివ్యాంగులకు చేయూత, దృఢచిత్తం, ఓర్పుతో విజయం, అందమైన అలవాటు, సాయానికి సిద్ధం, శిక్షణ, దుర్గుణాలు, గౌరవం అంశాలను పొందుపర్చారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యతో పాటు నైతిక విలువలు, సంస్కారాన్ని నేర్పించి ఉత్తమంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం విలువల విద్యను పాఠ్యాంశాలను అందించిందని మండల విద్యాశాఖాధికారి మద్దిగుంట సాంబశివరావు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.